తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ముందు వరుసలో ఉంటారు. ప్రస్తుతం మనతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. అసలు Kadapa వేదికగా జరుగుతున్నటువంటి ఈ mahanadu కార్యక్రమంలో ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఎటువంటి తీర్మానాలు చేయబోతుంది పార్టీ అనేది పూర్తిగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నామండి.
ఓకే.
ఇది రాయలసీమకు రావడం చాలా సంతోషం తగ్గడం. ఎందుకంటే అన్నగారిని అభిమానించి ఒక నటుడుగా ఆయన్ని దీవించి ఆయన్ని నెత్తిన పెట్టుకుని పూజించిన వాళ్ళు రాయలసీమ వాసులు. ఆంధ్ర, తెలంగాణ అక్కడ ఉన్నా కూడా భారీగా ఆయన అభిమానించిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ ప్రారంభించినప్పుడు పూర్తి మద్దతు ఇచ్చి పూర్తి విజయాన్ని చేకూర్చిన వాళ్ళు కూడా రాయలసీమ వాసులు. అందువల్ల ఈ ఎలాంటి ప్రాంతంలో దాన్ని రుణం తీర్చుకోవడం కోసమే తెలుగు గంగ పెట్టారు రామారావు గారు. నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నప్పుడు నన్ను పరిశీలన కూడా అప్పచెప్పారు. నన్ను ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ ప్రాంతపు పనులు పరిశీలన కూడా నన్ను పంపించారు. కొన్ని ప్లానింగ్లో గాలేరు నగరి హంద్రీనీవా ప్లానింగ్ అప్పుడు కూడా నన్ను పంపించారు వారితో పాటు. అందువల్ల మమేకమయ్యాం. వెనుకబడ్డ ప్రాంతం అన్నీ ఉండి కూడా నీరు లేక ఇబ్బంది పడే ప్రాంతానికి అభివృద్ధి చేయడం కోసం రామారావు గారు చేసిన కృషిని మర్చిపోలేము. అలాంటి ప్రాంతంలో ఈ mahanadu జరుగుతూ ఉంది. ఈ మహానాడులో ఒకటి నిర్మాణాత్మకంగా గతంలో కొన్ని లోటుపాట్లు జరిగి మనం దెబ్బతిన్నాం. దానివల్ల రాష్ట్రం నష్టపోయింది. తెలుగుదేశం పార్టీ ఓడినందువల్ల పార్టీ కంటే నాయకుల కంటే రాష్ట్రం నష్టపోయింది, జాతి నష్టపోయింది. జాతికి గ్రహణం పట్టించారు, క్రీడలకు గ్రహణం పట్టించారు, సాంస్కృతిక వారసత్వానికి నష్టం కలిగించారు, అరాచక ఆటక విధానంలో పరిపాలన కొనసాగింది. తెలుగుదేశం పార్టీ ఫ్రాక్షన్ రాజకీయాల్ని సమూలంగా తొలగించుకుంటూ ముందుకెళ్తే మళ్ళీ ఫ్రాక్షన్ రాజకీయాలు తెచ్చిపెట్టారు. సొంత బాబాయిల్ని హత్య చేసే స్టైజ్కి వెళ్ళిపోయింది.
సార్,
దానికి భిన్నంగా మన తెలుగుదేశం ఉంది. సహనంగా ఇవాళ అందరూ అంటారు తప్పు చేశాడు కదా, అందరినీ ఇబ్బంది పెట్టాడు కదా, ఎందుకు యాక్షన్ తీసుకోలేదంటారు. చంద్రబాబు గారు ఆ స్టైల్ కాదు, పద్ధతిగా వెళ్ళి చట్టం తన పని చేసుకుంటుంది, విచారణ జరుగుతూ వెళ్తుంది. ఇవాళ ఒకటి కార్యకర్తలు ఏ పార్టీకి భారతదేశంలో ఏ పార్టీకి లేనంత కార్యకర్తల స్ట్రెంత్ తెలుగుదేశం ఉంది ప్రాంతీయ పార్టీగా. కోటి రెండు లక్షల మంది సభ్యత్వం తీసుకున్నారంటే ఒకసారి ఆలోచన చేయొచ్చు. ప్రతిసారి కూడా కార్యకర్తల ధైర్యంతో మేము గెలుస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా లొంగల పార్టీ
అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ అధినేత అనేటువంటి నినాదం కూడా బలంగా వినిపిస్తున్నారు ఈరోజు.
వాళ్ళ వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలి. ఇవాళ ఉదాహరణకి ప్రజలకు మమేకం చేయాలి, కార్యకర్త కార్యకర్తని ప్రజలతో మమేకం చేయాలి, కార్యకర్తలు నాయకత్వం ఆదుకోవాలి. ఈ మూడు తరాలు చంద్రబాబు గారు తెచ్చి కోట్ల కోట్ల రూపాయలు లక్షల లక్షల రూపాయలు చేతిలో పెడతాం కాదు కదా, కొంతమందికి సాయం చేయొచ్చు కాక అందరికి చేయలేరు కదా. స్థానిక నాయకత్వం వాళ్ళని ఎంకరేజ్ చేసి వారిని ఆదుకుంటూ వారి స్వయం ఉపాధి అవకాశాలు కానీ అవన్నీ ఇచ్చుకుంటూ వారి బిడ్డలకు ఉపాధి దొరికేలాగా చేసే కార్యక్రమాలు మేము చేయాలి. వాళ్ళు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి కష్టాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుటుంబాలను పరామర్శ చేయాలి.
మంచి జరుగుతుందా, ఏం జరుగుతుందా, ఒకవేళ పంపిణీలో లోపాలు ఉన్నాయా, అవన్నీ కూడా కార్యకర్త చేయాలి. కార్యకర్తలకి గైడ్ చేసే విధానం ఇవాళ లోకేష్ గారు కంప్యూటరీకరణ చేసిన తర్వాత సిస్టమ్ మారి వచ్చింది. వీళ్ళందరికీ ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వారికి ఎలా గౌరవించాలి. కార్యకర్త దేవుడు. కార్యకర్తలు అయితే నేను లేను, మీరు లేరు. కార్యకర్తలు డౌన్ అయిపోతే ఎలక్షన్ జరగదు. అందువల్ల కార్యకర్తలు బలపరుచుకోవాలి. పంతొమ్మిదిలో బూతుల దగ్గర కార్యకర్త లేడు, ఇరవై నాలుగులో ఒళ్ళు ఇరగదీసుకొని పనిచేశారు, ఫలితంగా ఇంత మెజార్టీలు వచ్చాయి.
సార్
రెండోది, పార్టీ కూడా వేవ్స్ మీద ఆధారపడకూడదు, పాజిటివ్ లైన్లోనే రావాలి.
ఓకే
వ్యతిరేక ఓటుతో రావటం, వ్యతిరేక ఓటుతో పోవటం అనేది కరెక్ట్ కాదు. పార్టీ ఓన్ స్ట్రెంత్ తోటి నిలబడే స్టేజ్కి వెళ్ళిపోవాలి. ఇవాళ ఇతర పార్టీలో కలిసి మనం ప్రయాణం చేస్తున్నా సొంత కాళ్ళ మీద నిలబడగల శక్తితోటే మనం ముందుకెళ్ళాలనేది నాలాంటి వాళ్ళ ఆలోచనలో ఉంటాం.
ఓకే సార్, mahanadu కార్యక్రమంలో భాగంగా రేపు ఒక కీలకమైనటువంటి తీర్మానం చేయబోతున్నారని, అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నారా లోకేష్ గారిని ఎన్నుకోబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. దాని గురించి ఏమంటారు సార్?
ఏ పేపర్లో అయితే చూ తెలీదు, రేపు వస్తే చూద్దాం. Easy working already is as a minister, Panchayati Raj మినిస్టర్గా ఏ విధంగా బ్రహ్మాండంగా చేసాడో చూసాము. ప్రధాన కార్యదర్శిగా ఎలా పనిచేశారో చూసాము. మంచి శక్తి ఉంది, సబ్జెక్ట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, ఆల్రెడీ మంచి మెచ్యూరిటీ ఉంది. ప్రధానమంత్రి గారి కన్ను కూడా లోకేష్ గారి మీద పడిందన్న విషయాన్ని మర్చిపోకండి. ప్రధానమంత్రి గారు లాంటి యువ నాయకత్వం ఎలా ఉన్నారు, ఎంత పాజిటివ్గా వెళ్తున్నారు, నూతన విధానంలో ఎలా వెళ్తున్నారు అని ఆక్రమణ చేసుకుని రా నువ్వు రా కూర్చొని మాట్లాడాలనే స్టేజ్ వస్తుందంటే లోకేష్ గారిని ఆయనే గమనించాడు. మేము కూడా మొదట్లో ఎలాగా ఎలాగా మెల్ట్ అవుతాడంటే జనంలో కలిసిపోతూ ఉన్నాడు, కార్యకర్తల్లో కలిసిపోతూ ఉన్నాడు, ప్రజల్లో కలిసిపోతూ ఉన్నాడు, ఒక అవగాహన, సమగ్ర అవగాహన తెచ్చుకున్నాడు. ఆయనకి ఏ అవకాశం ఇచ్చినా పర్లేదు, అవకాశం ఏదన్నా పర్వాలా, పని చేయగలడు. కాకపోతే ఏంటంటే టైమింగ్ కుదరట్లా. చంద్రబాబు గారు బిజీ అయిపోతున్నారు. ఆయన డెవలప్మెంట్ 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 పద్దెనిమిది గంటలు పనిచేసినా ఆయన టైం సరిపోవట్లా. రోజుకు పద్దెనిమిది గంటలు చంద్రబాబు గారు పనిచేస్తున్నారు. మా పోటీ వాళ్ళు ఎందుకు సార్ అంత అన్నా కూడా వినిపించుకునే స్టేజ్ కాదు. మరి కొంత టైం కార్యకర్తలకి కావాల్సి, కార్యకర్తలు కొంత టైం వెచ్చించేది కావాల్సిన అవసరం ఉంది. లోకేష్ గారు కూడా టైం కొంత సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది. వెరీ క్లియర్ ఆ విషయంలో. దానివల్ల ఆయనకు ఏ పదవి ఇచ్చినా పర్వాలేదు, ఆయన ఇవ్వకపోయినా పని చేస్తున్నాడు, ఇచ్చినా పని చేస్తున్నాడు. Already is elevated, already is elevated.
okay
అది ప్రజల వల్ల ఎలివేట్ అయ్యాడు. చంద్రబాబు గారు ఎలివేట్ చేస్తేనో బుచ్చి ఎలివేట్ చేస్తే కాదు, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల వల్ల తన కృషితోటి ఎలివేట్ అయ్యాడు.
ఓకే అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గ్రహణం పట్టిందని ఇందాక మీరు అన్నారు. దానికి ఆ ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం అనేది సంచలనం రేపుతూ ఉంది. మద్యం కుంభకోణంలో ఆ ప్రమేయం ఉన్నటువంటి వైకాపా నాయకులు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు, అధికారులు కూడా అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు మద్యం కుంభకోణంలో mahanadu కార్యక్రమం తర్వాత వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవడం ఖాయం అనేటువంటి ప్రచారం జరుగుతోంది. దాని మీద ఏమంటారు సార్?
ఎంత దుర్మార్గం కాకపోతే mahanadu ఆపేయండి, కరోనా వస్తుంది, అంత ఒళ్ళు జలదరింపేంటి?
నువ్వు పెట్టలేవు, మీటింగ్లు పెట్టలేవు, నడపలేవు. నువ్వు దోచుకోవడం దాచుకోవడం తెలుసు నీకు, దోచుకోవడం దాచుకోవడం తెలియదు. ఇవాళ రాష్ట్రం నాశనం అయింది. ఎందుకు? నువ్వు ఏదో బటన్ నొక్కానంటూ ఆ వంకతో దోచేసావు, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసావు, అభివృద్ధి అనే లేదు. ఒక రోడ్డు కానీ, రైలు ప్రాజెక్టులు కానీ, నేషనల్ హైవే అన్నీ ఆగిపోయినాయి. ఏది ప్రయారిటీలు నీకు తెలుసు, కనీసం ఇంగిత జ్ఞానం లేదు. పోలవరం ప్రాజెక్ట్ ఆపడం ఏంటి దుర్మార్గం కాక? పోలవరంలో నువ్వు చేసిన నిర్వాహకం వల్ల ఇవాళ ఖర్చు తడి మోపైపోయింది. డయాఫ్రామ్ వాళ్ళు నేను వెళ్ళా అంతకుముందు, ఆయన సకాలంలో ఆ గ్యాప్ కనుక పూర్తి అయి ఉంటే, ఆ కాంట్రాక్ట్ కనుక కంప్లీట్ చేస్తుంటే అసలు డయాఫ్రామ్ పోయేదే కాదు. నువ్వు చేసిన వల్ల ఇవాళ డయాఫ్రామ్ మళ్ళీ వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి చేసే పరిస్థితి, టైం బాగుండు, ఇది ప్రాబ్లం అవుతుంది. అలాగే అమరావతి ఎందుకు ఆపేసావు? నువ్వు హైకోర్టు పెడతానికి తీరిక లేకపోయిందా? ఎందుకు మాట్లాడలేక కేంద్రంతో సఖ్యతగా కలిసావు కదా. తెలంగాణ రాయలసీమలో హైకోర్టు బెంచ్ పెట్టాలన్నప్పుడు నువ్వు పెట్టించలేకపోయావా? మూడు రాజధానులు ముచ్చటన్నావు, డ్రామా ఆడేసావు. అసలు ఈ అభివృద్ధే లేదు. Education system failure, medical and health failure. A A system అయినా సరిగా నడిచిందా? క్రీడలు ఉన్నాయా? క్రీడారంగం ఫెయిల్యూర్. సాంగ్
ఆడుదాం ఆంధ్ర పేరుతో దోచుకున్నారంటూ మీరే చెప్తున్నారు, ఇసుక మాఫియా అని చెప్తున్నారు, మద్యం మాఫియా అని చెప్తున్నారు.
ఏ ఏ ఏ మాఫియా లేదు, ఏ మాఫియా లేదు. కేంద్రం ఇచ్చే గ్రాంట్లన్నీ పక్కదారి పట్టించావు, పంచాయతీరాజ్ నిధులన్నీ పట్టుకుపోయావు, పంచాయతీలకు రోడ్డు వేసావు, ఒక కాలువ కట్టావు. లోకేష్ గారు మంత్రిగా కొత్త బాటలు పరిచారు, రోడ్లు, కాలువలు, వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు బ్రహ్మాండంగా కట్టాం ఆ రోజులో. మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎందుకు కట్టలేదు? అందువల్ల రాష్ట్రం నష్టపోయింది, ఇతర రాష్ట్రాలు దూసుకుపోయాయి, పెట్టుబడి పెట్టే వాళ్ళు పారిపోయారు, పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు. ఇతర రాష్ట్రాలు ఆర్థిక సంస్కరణ పుణికిపుచ్చుకొని చంద్రబాబు చేసిన నిర్వాహం వల్ల హైదరాబాద్కు మేలైంది. అదే మనం కట్టుబట్టలతో వచ్చాం, కొత్త రాజధాని లేక. వచ్చాక ఒక ప్రయత్నం మొదలైంది, రైతులు త్యాగాలతో మొదలైంది, దాన్ని నాశనం చేసావు, అరాచకం సృష్టించావు, కేసులు పెట్టావు. ఇవాళ ఏమైంది? మళ్ళా పునర్నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం విఫలమైందని, ఆ కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతుంది అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి వాపోతూ ఉన్నారు. దానికి తోడేంటంటే అసలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పొగాకు రైతులకి అన్యాయం జరుగుతూ అన్యాయం జరిగేలా చేస్తూ ఉంది అంటూ నేను రైతు బాట పడతాను అంటూ ఆయన ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మళ్ళీ దాన్ని రద్దు చేయడం జరిగింది. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైందా, అందుకే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా అంటే ఏం చెప్తారు సార్?
ఆయన రోజు ఇరవై సార్లు బాత్రూమ్కి వెళ్తున్నాడు. నాకున్న ఇన్ఫర్మేషన్ రోజు ఇరవై సార్లు బాత్రూమ్కి వెళ్తా, భయపడిపోయి వణుకు బయట పుచ్చబడిపోతున్నాయి. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇవాళ దొంగే దొంగ వేరే వాడి దొంగని పారిపోయినట్టుగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు చేసిన అరాచకానికి ఒక్కొక్కరు బలవుతున్నారు. ఆ రోజున మీ తండ్రి అడ్డు పెట్టుకొని చేసిన నిర్వాహకం వల్ల సీనియర్ ఆఫీసర్లు అంతా జైలు పాలైపోయారు.
పెద్ద పెద్ద ఇండస్ట్రీలు అంతా మూలపడి పడ్డాయి. మీరు సత్యం కంప్యూటర్స్ నీ మాట పట్టిన నాశనం అయిపోయారు. కృష్ణపట్నం లాంటి పోర్టుల దగ్గర కూడా దెబ్బతినిపోయారు. ఇవాళ నువ్వు చేసే నిర్వాహకం వల్ల తప్పులన్నీ బయటకు వస్తున్నాయి. ఎవరైతే నోరు బారేసుకొని అడ్డగోలుగా బిహేవ్ చేసి, ఇప్పుడు నేను ఎవరిని మాట్లాడను, నన్ను అవసరం ఎన్నో అనేక సార్లు హౌస్ అరెస్ట్ చేశారు. అయ్యా రైతులకు ధాన్యం ధర గిట్టుబాటు ధర ఇవ్వండి, వాళ్ళ ధాన్యం డబ్బు ఇవ్వండి అని అడగటానికి వెళ్తే కేసు పెట్టారు. నేను ఎప్పుడు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళను అసలు మామూలుగా.
సార్
మేము రైతుల తరఫున ఎండబెట్టుకొని రైతులకి పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం నేరం అట, విధులకు ఆటంకం కలిగించడం అంట. ఇలాంటి దరిద్రం అంతా జరిగింది. ఇవాళ రైతులకి కొన్న రోజునే డబ్బు ఇచ్చేస్తున్నారు చంద్రబాబు గారు. నష్టం జరిగిన వెంటనే నష్టపరిహారం ఇస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. కాకపోతే కొన్ని కార్పొరేట్ కంపెనీలు మాత్రం అమ్మో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే మాకు ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి భయపడి ఇప్పుడు పెట్టుబడులు పెట్టేందుకు వెనకాడుతున్నారనేటువంటి ప్రచారం జరుగుతుంది. దాని మీదే ఉంటారు సార్?
ఇది జగన్మోహన్ రెడ్డి అనుకో చేస్తున్న దుష్ప్రచారం, వచ్చే ప్రశ్నే లేదు. చచ్చి గీ పెట్టిన ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎమ్మెల్యే మంత్రి కాలేడు, రాసుకొని పెట్టుకోండి. ఈ ఈ రాష్ట్రానికి పెట్టిన గ్రహణం వదిలిపోయింది, శని పీడ విరగడైపోయింది, బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలు కూడా తెలుసుకున్నారు ఏం జరిగిందో, ఎంత నష్టపోయారు. కావాల్సింది ఉపాధి. ఇవాళ ఒక్కొక్క సర్దుబాటు చేస్తున్నాం. లక్షల కోట్ల అప్పు తీసిపోయాడు, పాత బిల్లులు పెండింగ్ కొనిపోయినాయి, కేంద్ర ప్రభుత్వ పథకాలు నీరు గారిపోయినాయి. అన్నింటినీ ఒక ఘాట కడుతూ వస్తున్నాం, ఒక్కోటి ఒక్కోటి టైం పడుతుంది. మేము నువ్వు చేసిన ఎన్నెన్నో వాగ్దానాలు ఎన్ని అమలు చేసావు? ముందు ఉద్యోగాలకు బలిపెట్టావు, ఉపాధ్యాయులను బలిపెట్టావు, నిరుద్యోగులను బలిపెట్టావు, ఒక ఉద్యోగం కల్పించావా? ఇవాళ రావడంతో పదహారు వేల మూడు వందల నలభై ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు వచ్చే నెల భర్తీ చేస్తున్నాం. ఆరు వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం. పరోక్షంగా ప్రైవేట్ రంగంలో నాలుగు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ గ్రౌండ్ అవుతున్నాయి గ్రౌండ్ అవుతున్నాయి. నువ్వు చేసింది అంటే ఇండస్ట్రీ వాళ్ళు భయపెట్టావు, భూములు కబ్జా చేసావు. ఇవాళ ముందు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ప్రజలను కాపాడావు, ముందు అది భయపెడుతుంది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడమే పెద్ద గొప్ప ఇష్యూ. ఇవాళ ల్యాండ్ గ్రాబింగ్ కూడా వస్తుంది, దొంగలంతా బయటకు వస్తారు రేపు పొద్దున.
ఓకే, ఏంటి సార్ mahanadu తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయం అంటే ఏం చెప్తారు?
చట్టం తన పని చేసుకుంటుంది, నేరస్తుడు తప్పించుకు పారిపోలేడు. న్యాయం జరగడం ఆలస్యం కావచ్చు. మామూలుగా మన న్యాయ వ్యవస్థ, భారతదేశ న్యాయ వ్యవస్థ ఆలస్యం అవుతుంది. బెయిల్ తీసుకోవడం బెయిల్ తీసుకోవడం వాయిదాలు కోరడం ఇవన్నీ సహజం. అలా లేట్ అవ్వచ్చు. కానీ ఆల్రెడీ సుప్రీంకోర్టు వన్ ఇయర్లోనే రాజకీయ దోషుల్ని, ఆర్థిక నేరగాళ్ళని పట్టుకోమన్నా కూడా తప్పించుకోవడం ఇక తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఒకటి అయింది కదా, గాలి జనార్దన్ రెడ్డి బొక్కలోకి పోయాడు, ఆయన తర్వాత వాటా ఈయందే కదా. గాలి జనార్దన్ రెడ్డి చేయించిందంతా ఈయనే కదా పరోక్షంగా. ఇవాళ అన్నీ బయటకు వస్తున్నాయి. ఇవాళ నేనేమంటాడు, ఓకే, విజయసాయి రెడ్డి వాళ్ళు లిక్కర్లో దోచుకున్నారని చెప్పాడు. నా నేను సంతకం పెట్టలేదుగా అంటాడు. అదేంటో మా లాజిక్ అర్థం చేసుకోండి. విజయసాయి రెడ్డి వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ మధ్య ఆర్డర్లన్నీ వాళ్ళే పట్టుకుపోయారు అని అంటే నేరాన్ని ఒప్పుకుంటున్నావు, కానీ నేను నేరం నాది కాదు ఆకలిది అన్నట్టుగా నేను నేను సంతకాలు పెట్టలేదు అంటాడు.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు విజయసాయి రెడ్డి చంద్రబాబు గారికి టీడీపీకి అమ్ముడు పోయాడు అంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
అసలు నీ సాక్షి పేపర్ పెట్టించింది నేనేం చెబుతున్నాడు కదా విజయసాయి రెడ్డి. కిట్ ప్రో కోసం డబ్బు తెచ్చి పెట్టాను, ఆ డబ్బంతా నువ్వే వాడుకున్నావు. సరే, వాళ్ళ చెల్లి తల్లి రోడ్డు ఎక్కారు కదా, బాబాయ్ కేసు రోడ్డు ఎక్కింది కదా, కోడికత్తి కేసు ఎంత డ్రామాలు, కోడికత్తి కేసు ఎంత డ్రామా ఆడాడు, ఎందుకు సాక్ష్యం చెప్పు? అంత నేను నిజంగానే హత్య చేయబోయి ఉంటే నువ్వు కోర్టుకు వెళ్ళి ఎందుకు చెప్పవు సాక్ష్యం? నెంబర్ వన్. బాబాయ్ హత్య కేసుని గుండెపోటుగా చేతుని ఎందుకు ప్రయత్నం చేసావు? నువ్వు ఐదేళ్ళు అధికారంలో ఉండి ఆ కేసుని ఎందుకు ఛేదించలేకపోయావు? అదే నీ దోషిత్వం. పరిటాల రవి హత్య దగ్గర నుంచి కూడా ఈయన ప్రమేయం ఉందండి.
సార్
అనేక రాయలసీమలో జరిగిన అనేక హత్యల్లో పరోక్ష ప్రమేయం జగన్మోహన్ రెడ్డిది ఉంది. ఒక్కోటి ఒక్కోటి అన్ని వెలుగులోకి వస్తాయి.
ఓకే సార్, ఏంటి రాజధాని నిర్మాణం, అమరావతి రాజధాని నిర్మాణం రెండు వేల ఇరవై ఏడుకి పూర్తయ్యేటువంటి అవకాశం ఉందా ఈసారి అంటే ఏం చెప్తారు?
వెంటనే పూర్తి కాదండి, మెయిన్ స్ట్రక్చర్లన్నీ అయిపోతాయి.
ఓకే
ఇవాళ యాభై ఆరు అరవై వేల కోట్లతో పనులు నడుస్తుంది, వేగంగా పుంజుకుంటుంది. రాబోయే ఫోర్ ఇయర్స్ స్పీడ్గా అవుతుంది. కానీ రాజధాని ఫుల్ షేప్లోకి వెళ్ళటానికి it may twenty thirty years. Hitech city పెట్టింది తొంభై ఆరు తొంభై ఏళ్ళు మొదలైంది.
sir
ఈ స్టేజ్కి రావడానికి ఎన్నేళ్ళు పట్టింది? ముప్పై ఏడు ఏళ్ళు పట్టింది, దాదాపుగా ఇరవై ఇరవై ఏడు ఏళ్ళు పట్టింది.
sir
అంతేనా? ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ళు పట్టింది. రాజధాని అంతే అవుతుంది. ఇవాళ ఈ దఫా ఏంటంటే డీసెంట్రలైజేషన్. ఇవాళ చంద్రబాబు గారు విజన్ విజన్ వేశారు. విజన్ ప్రకారం వివిధ ప్రాంతాలు, వివిధ జిల్లాల్లో వెనుకబడ్డ ప్రాంతాలకు అవకాశాలు ఇస్తూ వెళ్తున్నారు.
okay
concentration ఉండదు. అమరావతి అమరావతి, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర, రాయలసీమ రాయలసీమ, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం డెవలప్మెంట్.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, అసలు ఆ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి కూడా ఎంతో కృషి చేశారు మీరు తెలుగుదేశం పార్టీ కోసం. అసలు ఏంటి సార్ ఈ వయసులో ఇంత ఎనర్జీగా ఎలా పనిచేయగలుగుతున్నారు?
కార్యకర్తల బలం, ప్రజలు ఇచ్చిన సపోర్టు, నీతిగా నిజాయితీగా ఉన్నాం. ఇప్పుడు నేను ఎంతో స్ట్రాంగ్గా ఫైట్ చేసి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి నన్ను ఏమైనా చేయగలిగాడా?
సార్
ఎందుకు చేయలేదు? నా దగ్గర బలహీనతలు లేవు, నేను తప్పులు చేయలే, నీతివంత. నా ఆస్తులన్నీ పోగొట్టుకున్నా, భారీ నా ఆస్తులన్నీ పోయాయి, నీతిగా ఉన్నాను, ఎక్కడ చిన్న మిస్టేక్ కూడా చేయలే, సంపాదించాలన్న జయం లేదు, పోయిందన్న బాధ లేదు, ఉన్న దాంట్లో తృప్తిగా పనిచేస్తాం. కార్యకర్తల బలం నాకేంటంటే రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడన్నా గెలవగల ధైర్యం సత్తా ఎందుకు ఇచ్చారు కార్యకర్తలు. నలభై మమేకం అయిపోయాం. పార్టీ రామారావు గారు ఇచ్చిన అభిమానం, నాకు పదవులు ఏదున్నా లేకపోయినా రామారావు గారు అభిమానంగా చూశారు.
సార్
ఆయన కట్టుబడి పనిచేసాం ఆఖరి దాకా. చంద్రబాబు గారి మీద ఫైట్ చేసాం రామారావు గారి కోసం, మర్చిపోబాకండి. దేనికోసం? చంద్రబాబు గారు కోపం కాదు, రామారావు గారు ఆఖరి దాకా ఆయన సుఖంగా ఉండిపోవాలన్న భావంతో కృషి చేసాం.
సార్
ఆయన తర్వాత చంద్రబాబు గారు అవకాశం ఇచ్చారు, నా పని నేను చేసుకెళ్తున్నా. ఎమ్మెల్యేగా బీఫారం ఇస్తున్నారు, గెలుస్తున్నారు, వస్తున్నారు, నా పని చేస్తున్నా.
Okay sir, thank you so much sir.
Thank you.